రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈరోజు మనం ఈ గ్రామానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు రంగారెడ్డి జిల్లా నుండి ఒక చక్కటి పాట ద్వారా అవగాహన కార్యక్రమం కల్పిస్తా ఉన్నాం. రయ్యు రయ్యు బైకు పైన జోరు దగ్గి కుర్రోడ, అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది పిల్లోడ.
రయ్యు రయ్యు బైకు పైన జోరు తగ్గి కుర్రోడా, అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది చిన్నోడా.
ఆ రయ్యు రయ్యు బైకు పైన జోరు దగ్గి కుర్రోడ, అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది పిల్లోడా.
రయ్యు రయ్యు బైకు పైన జోరు తగ్గి కుర్రోడా, అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది చిన్నోడా.
స్పీడు థ్రిల్లునిస్తది, స్పీడు థ్రిల్లునిస్తది, అది మించితే ముంచేస్తది. రయ్యు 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 బైకు పైన జోరు దగ్గి కుర్రోడ, అది బొక్క
అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది కుర్రోడా.
ఆ రయ్యు రయ్యు బైకు పైన జోరు దగ్గి కుర్రోడ,
అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది పిల్లోడా.
ఆ బోరు కొట్టిందని నీవు బీరు దాగకు సిన్నోడా, కారులో షికారు చెయ్య కాలు దువ్వకు పిల్లోడా. కారులో షికారు
కారు జయ్య కాలు దువ్వకు చిన్నోడా, కారులో షికారు జయ్య కాలు దువ్వకు చిన్నోడా.
ఆ కాలులో షికారు చెయ్య ఆ మత్తు మస్తుగుంటది, మత్తు మస్తుగుంటది, నీ ఇల్లు ఆగమైతదే. రయ్యు రయ్యో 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 బైకు పైన జోరు దగ్గి పిల్లోడా,
అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది చిన్నోడా.
రయ్యో రయ్యో బైకు పైన
జోరు తగ్గి కుర్రోడా, అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది చిన్నోడా.
ఆ సెల్లు ఫోను చెవిలో పెట్టి మాట్లాడొద్దు కుర్రోడా, ఎదురొచ్చే బండి నీకు యముడైతది పిల్లోడా.
ఎదురొచ్చే బండి నీకు యముడైతది పిల్లోడా, ఎదురొచ్చే బండి నీకు యముడైతది పిల్లోడా.
సెల్లు సల్లగుంటది, నీ సెల్లు సల్లగుంటది, నీ ఇల్లు ఆగమైతదే.
రయ్యో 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 బైకు పైన జోరు తగ్గి కుర్రోడా, అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది పిల్లోడా.
ఆ రయ్యో రయ్యో బైకు
పైన జోరు తగ్గి కుర్రోడా, అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది పిల్లోడా.
ఆ హెల్మెట్టు సీటు బెల్ట్ ధరించాలి సిన్నోడా, ఎదురు పడితే ఎటు కెంతో రక్షణిచ్చు పిల్లోడా. ఎగిరి
ఎదురు పడితే హెడ్డు ఎంతో రక్షణించు చిన్నోడా,
ఆ ఎగిరి పడితే ఎటు కెంతో నిర్లక్ష్యం చేస్తివా, నిర్లక్ష్యం చేస్తివా, నీ నిండు ప్రాణం పోతదే.
రక్షణించు చిన్నోడా. రయ్యో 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 బైకు పైన జోరు తగ్గి బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది చిన్నోడా.
కుర్రోడా, అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది పిల్లోడా, అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది పిల్లోడా. కాబట్టి ట్రాఫిక్ రూల్స్ ను తప్పకుండా పాటించాలి. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి, సీట్ బెల్ట్ ధరించాలి, త్రాగి డ్రైవింగ్ చేయకూడదు, ట్రిపుల్ డ్రైవింగ్ చేయకూడదని ఈ విషయాలను తెలియపరుస్తూ ఈ కార్యక్రమం చేసినట్టు మీ అందరికీ కూడా దండాలు తెలియపరుస్తూ మరి ఇంతటితో ముగిస్తున్నాం. Thank you, thank you అందరికీ.